హాయ్ అండి, మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా కుక్కర్లో ఎగ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఈ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా రెండు గ్లాసుల బియ్యాన్ని శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకోవాలి. రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఇప్పుడు మసాలా కోసం కొద్దిగా అల్లం ముక్క, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, రెండు యాలక్కాయలు, నాలుగు లవంగాలు, రెండు దాల్చిన చెక్కలు మసాలా పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని మనం ముందుగా ఉడకబెట్టుకున్న గుడ్లను తొక్కలు తీసుకుని ఇందులో వేసుకుని వేయించుకోవాలి. ఇవి గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఈ ప్యాన్తో పాటు ఒక పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకుని రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుని మసాలా దినుసులు వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ సన్నగా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి వేగితే రెండు టమాటాలు చిన్నగా ముక్కలు కట్ చేసుకుని వేసుకుని వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేయించుకున్నాక మూత పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా ఇందులో వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు పెరుగు వేసుకుని మంట సిమ్ములో పెట్టుకుని మొత్తం అంతా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి.
పెరుగు ఇందులోకి బాగా కలిసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక మనం ముందుగా వేయించుకున్న కోడిగుడ్లను నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకుని ఇందులో వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని పది నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఈ కోడిగుడ్లను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో బియ్యం వేసుకున్నామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టి వాటర్ బాగా మరగనివ్వాలి. ఈ వాటర్ ఇలా మరిగేటప్పుడు మనం ముందు కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వాటర్ వంపేసుకొని ఇలా చేత్తో వేసుకోవాలి. బియ్యం అన్నీ వేసుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని వేసుకోవాలి. కోడిగుడ్లు కూడా వేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఇప్పుడు మూత పెట్టి విజిల్ పెట్టుకుని మూడు విజిల్స్ వేయించుకోవాలి. మూడు విజిల్స్ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఎగ్ బిర్యానీ రెడీ. ఈ బిర్యానీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్.